నారాయణపేట జిల్లా పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఛాలెంజ్ను స్వీకరిస్తున్నానని తెలిపిన హరీష్ రావు టైం, ప్లేస్ చెప్పాలని చర్చకు తాను సిద్ధమని స్పష్టం చేశారు. నారాయణపేట సభలో సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు చెప్పారని హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా జలాలను ఏపీ యథేచ్ఛగా తరలించుకుపోతుంటే ఆపడం చేతగాక బీఆర్ఎస్ మీద రంకెలేయడం ఏంటని మండిపడ్డారు. పాలమూరుకు టీడీపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలే తీరని ద్రోహం చేశాయని హరీష్ రావు దుయ్యబట్టారు. పాలమూరును దత్తత తీసుకున్నా అని చెబుతూనే రేవంత్ రెడ్డి గురువు చంద్రబాబు పడావు పెట్టాడని ఆరోపించారు. పాలమూరు ప్రాజెక్టును పెండింగ్ ప్రాజెక్టులుగా మార్చి ప్రజల బతుకుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నిప్పులు పోసిందన్నారు. పాలమూరును ఎండబెట్టిన పాపం కాంగ్రెస్, టీడీపీలదేనని ఉద్ఘాటించారు. ఆ రెండు పార్టీల్లో ఉన్న రేవంత్ రెడ్డికి ఆ రెండు పాపాల్లో వాటా ఉందన్నారు. మాటలతో వక్రీకరించినంత మాత్రాన చరిత్ర మారుతుందా అని హరీష్ రావు దుయ్యబట్టారు. పోతిరెడ్డిపాడు నీళ్లను తరలిస్తుంటే హారతులిచ్చి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఊడిగం చేసింది కాంగ్రెస్ నేతలని హరీష్ రావు చెప్పుకొచ్చారు. చంద్రబాబుకు ఊడిగం చేసినా నరేంద్ర మోదీకి భయపడి బడేబాయ్ అన్నా అది కేవలం రేవంత్ రెడ్డికే సాధ్యమని ఎద్దేవా చేశారు. రేవంత్ రెడ్డికి అటు నీటి విలువ తెలియదు, ఇటు నోటి విలువ తెలియదని, తెలిసిందల్లా ఒక్క అవినీతి నోట్ల విలువ మాత్రమేనని తీవ్ర విమర్శలు చేశారు. పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతలకు అడ్డుపడుతూ అక్రమంగా కేసులు వేయించిన వ్యక్తి రేవంత్ రెడ్డి అని హరీష్ రావు చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ అధికారంలోకి రాకుంటే పాలమూరు ఎత్తిపోతలు పూర్తి చేసి నారాయణపేట, కొడంగల్ రైతుల కాళ్లు కడిగేవాళ్లమని హరీష్ రావు చెప్పుకొచ్చారు. వలసలకు, ఆకలి చావులకు నిలయంగా మారిన పాలమూరు తలరాతను కేసీఆర్ ప్రభుత్వం మార్చిందని చెప్పుకొచ్చారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చింది కేసీఆరేనని హరీష్ రావు గుర్తు చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో దాదాపు పన్నెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు పాలమూరులో నీళ్లు అందించామని హరీష్ రావు పేర్కొన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పూర్తి కాగానే మరో ఏడు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. ఒక్క ఎకరానికి నీళ్లు ఇవ్వని రేవంత్ రెడ్డి కేసీఆర్ మీద రంకెలేయటం సూర్యుడి మీద ఉమ్మేసినట్టే అంటూ ఎద్దేవా చేశారు. పద్నాలుగు నెలల్లో ఒక్క చెక్ డ్యాం కూడా కట్టని సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ గురించి మాట్లాడటం విడ్డూరమన్నారు. ఈ పద్నాలుగు నెలల పాలన మీద చర్చకు నేను సిద్ధం, నీ సవాలును స్వీకరిస్తున్నా. ఏ రోజు చర్చ చేద్దాం, ఎక్కడ చర్చ చేద్దామో నువ్వే చెప్పు. నువ్వు చెప్పిన చోటికి చెప్పిన సమయానికి వస్తా. నీ కొడంగల్ నియోజకవర్గమైనా సరే, చివరకు నీ ఇంట్లో అయినా సరే తప్పకుండా వస్తా అంటూ హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. కాగా నారాయణపేటలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన అనంతరం నిర్వహించిన సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. గత పాలకులు పాలమూరు జిల్లాను పట్టించుకోలేదంటూ తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. కాంగ్రెస్ పాలన బాలేదంటూ విమర్శలు చేస్తున్న బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు రేవంత్ రెడ్డి ఛాలెంజ్ విసిరారు. పదేళ్లు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారని, కేంద్రంలో పన్నెండేళ్ల నుంచి నరేంద్ర మోదీ ప్రధానిగా ఉన్నారని, పన్నెండు నెలలుగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అధికారంలో ఉందని, ప్రతిపక్ష నేతగా కేసీఆర్, కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి చర్చకు వస్తే సీఎంగా తాను సిద్ధమని సవాల్ విసిరారు. గత పదేళ్ల పాలనపై చర్చిద్దామా అంటూ ఛాలెంజ్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి.